మరనాత. ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ అక్టోబర్ 2వ తేదీ 2025 చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే. ఆమేన్. త్రియేక దేవుడు మనతో చెబుతున్న మాట ఏదనగా, నీవు నా దాసుడవని, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటునని నేను నీతో చెప్పి ఉన్నానని సెలవిస్తున్నాడు. నీకు తోడై ఉన్నాను, భయపడకుము అనే మాట గాఢాంధకారంలో, చిక్కులలో, అపాయంలో, వ్యాధులతో, బాధలలో ఉన్నవారికి ఎంతో ఆదరణ ఇస్తుంది. కావున ఈ వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏ సమస్య వచ్చినా భయపడవద్దు. దేవునికి తప్ప వేరొక దానికి భయపడువారంటే దేవునికి కోపం రప్పించువారు మౌదుము. అలాగే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే మనకు ఎంతో ధైర్యము, బలము. అందుకే నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయుదును అని వాగ్దానం చేసిన ఆయనపైనే ఆధారపడదాం. ధైర్యంతో సమస్యలపై విజయం సాధించి జీవమార్గంలో విజయుడైన యేసుక్రీస్తు కృపకు పాత్రులుగా భయపడకుండా, దిగులు పడకుండా మనోనిబ్బరం కలిగి విశ్వాసమును పెంపొందించగలిగే సామర్థ్యమును మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రతి దినమున నీ కృపలతో మమ్మలను తృప్తిపరచుచున్న నీతి సూర్యుడా, నీ కృపా వాత్సల్యతలకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా తల వెంట్రుకల లెక్క ఎరిగిన మా ప్రభువా, మా దినములు లెక్కింపగల శక్తిని మాకు దయచేయుము. తద్వారా నీ యందు భయభక్తులు కలిగి దైవ సన్నిధిలో నిరంతరము నీవు ఇచ్చే ఆరోగ్యములు ఆయుష్లతో నింపబడి సజీవులుగా నీ నామఘనతను ఎల్లప్పుడూ ఆరాధించి స్తుతించే దైవస్థితిని మాకెల్లరికూ దయచేయమని వేడుకుంటున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని, త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ప్రతి ఉదయమున నీ యొక్క వాత్సల్య వాగ్దానములను వింటూ నెరవేర్పులను పొందగల స్థితిలో దినమెల్లా ఉత్సహించి సంతోషించగల భాగ్యములను ఇచ్చి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.